విశ్వలింగాయత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మార్చి ముప్పై ఒకటి ఆదివారం నాడు మలక్పేట్ ముషరంబాగ్లో వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ నిర్వాహకులు పాసారం శ్రీనివాస్ అన్నారు. ఆ రోజు ఉదయం పది గంటలకు వివాహ పరిచయ వేదిక ప్రారంభమవుతుందని, వివాహ సంబంధాల కొరకు వెతుకుతున్న వధూవరులు తల్లిదండ్రులు ప్రత్యక్షంగా పాల్గొని మీకు నచ్చిన సంబంధాన్ని ఎంచుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్, వీరశైవ సమాజం జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు ఇప్పపల్లి నరసింహులు, ప్రధాన కార్యదర్శి అన్మిశెట్టి జయప్రకాష్, రాష్ట్ర నాయకులు కోటగుండప్ప, అర్చకులు జంగం మహేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శరణు శరణార్థులు. ఈ నెల ఆదివారం రోజున జరిగే వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికకు ఆహ్వానించడానికి సంగారెడ్డికి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి జయప్రకాష్ గారికి, స్వామి గారికి, గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వివాహం పెళ్ళంటే నూరేళ్ల పంట, రెండు అడుగులు మూడు ముళ్ళు ఏడు అడుగుల బంధాన్ని ఏకం చేయడానికి ఒక వేదిక మనకు ఎంతో ముఖ్యం, ఎంతో అవసరమని తెలియ తెలుసుకొని గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నో వివాహ పరిచయ వేదికలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈసారి ప్రత్యేకంగా డాక్టర్స్, ఇంజనీర్స్, ఎన్ఆర్ఐస్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ చదివిన అందరికీ ఒక వేదికపైకి తీసుకొచ్చి వధూవరులకు తగిన సంబంధాలు కుదుర్చుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఒక వేదికను ఏర్పాటు చేసి హైదరాబాద్లో జరిగే ఈ ప్రత్యక్ష వివాహ పరిచయ వేదికకు వివాహం కావాల్సిన వధూవరులు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ప్రత్యక్షంగా పాల్గొంటే అన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నుంచి నలుమూలల నుంచి వచ్చేస్తున్న తల్లిదండ్రులు అక్కడ ఉంటారు కాబట్టి ఒకరి భావాలు మరొకరు తెలుసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రత్యక్షంగా పాల్గొని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ మూసారాంబాగ్ మలక్పేట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ ప్రత్యక్షంగా పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
శ్రీ గురుభ్యో నమః. విశ్వలింగాయత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నటువంటి వివాహ పరిచయ వేదిక హైదరాబాదులో ఈ ఆదివారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటిది. ఇక వివాహం అనగానే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేసుకోవాలని పెద్దలు చెప్పేటటువంటి మాట. దాన్ని తూచా పాటిస్తూ ఈ వివాహాలు అనేటటువంటి స్వర్గంలో నిర్వహించబడతాయి. పూర్వకాలం లోపట వధూవరుల యొక్క పెద్దలు మాత్రమే సంబంధాన్ని నిర్ణయించుకొని ఆ తర్వాత వధూవరులను వేదికపైన కలిపేటటువంటి వారు. ఆ అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని పాటిస్తూ విశ్వలింగాయత్ ట్రస్టు నిర్వాహకులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపట ఆదివారం నిర్వహించేటటువంటి ఈ పరిచయ వేదిక ఇటు తల్లిదండ్రులు మరియు వధూవరులు కూడా ప్రత్యక్షంగా కలుసుకొని అద్భుతమైనటువంటి సంబంధాన్ని ఎంచుకునేటటువంటి గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నారు కనుక రాష్ట్ర వ్యాప్తంగా, సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మంచి సంబంధం కోసం ఎదురుచూస్తున్నటువంటి వాళ్ళకు మంచి సదవకాశం కనుక అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసుకొని వధూవరుల నిండు నూరేళ్ల జీవితానికి పునాది వేయాల్సిందిగా కోరుకుంటూ శుభం భవతు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన విశ్వలింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే వివాహ పరిచయ వేదికకు జిల్లాలోని కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి కూడా అక్కడ వివాహ పరిచయ వేదికకు వస్తారు. కాబట్టి అందరూ ఎవరైతే పిల్లలు పెళ్లికి ఉన్నారో, వధువరులు ఎవరికైతే పిల్లగాని కోసం వెతుకుతున్నారో ఆ రోజు అక్కడికి వస్తే అందరూ కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి సదా అవకాశాన్ని వినియోగపరచుకోవాలి. అదేవిధంగా ఇంత బిజీ ఉన్న షెడ్యూళ్ళలో మనకు సంబంధాలు లేకున్నా మంచి కార్యక్రమం చేస్తున్నారు మా బసరం శ్రీనివాస్ గారు. గతంలో ఒక ఇరవై ఇరవై ఐదు వరకు కంప్లీట్ అయినాయి, ఇది ఇరవై ఆరు అనుకుంటా. వారి వారి సేవలు మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనకు సంబ బిజీ లైఫ్లో మనము మన పిల్లలకి సంబంధాలు చూడలేకపోతాం. అదొక వేదిక, అక్కడ వధువు వస్తాడు, వరుడు వస్తాడు. కాబట్టి మనకు అక్కడనే ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎన్నో సంబంధాలు చేసిండు తను. వాళ్ళ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల వాళ్ళకి మా గుండపన్న గారు కూడా సహకారం ఉంటుంది అక్కడ సికింద్రాబాద్ సమాజము ప్రధాన కార్యదర్శి గారు. కాబట్టి మేము సంగారెడ్డి జిల్లా వాసులకు అందరూ కూడా కోరేది ఏంటంటే ఈ ముప్పై ఒకటి ఆదివారం రోజున అక్కడికి వచ్చి అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇది దొరకది, మనము ఎక్కడో ఉంటాము బిజీ లైఫ్లో. కాబట్టి ఆ వేదికను మనం అందరం కూడా ఉపయోగించుకొని అందరూ కూడా అక్కడ వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ముసరాంబాగ్ హైదరాబాద్లో జరిగే వీరశైవ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికకు వధూవరులు వారి తల్లిదండ్రులతో విచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తున్నాం. ఇట్లు కార్యనిర్వాహక అధ్యక్షులు, సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం, సంగారెడ్డి జిల్లా.